తెలంగాణలోనే ఒక సుప్రసిద్ధ దేవాలయంగా పరిగణించబడుతూ దక్షిణ కాశీగా పేరొందిన వేములవాడలో కోడెగట్టె అనే ఆచారం చాలా ప్రత్యేకత ఉన్న ఆచారం. ఇక్కడ అనేక మంది భక్తులు, రైతులు తమ కోడెలను మొక్కు రూపంలో చెల్లిస్తూ ఇక్కడే దేవాలయానికి వదిలిపెట్టి పోతూ ఉంటారు. దేవాలయ ఆధ్వర్యంలో కూడా ఆ కోడెలను పోషణ జరుగుతూ ఉంటుంది. కానీ ఆ దేవాలయ ఆ ఆధ్వర్యంలో జరుగుతున్న కోడెల పోషణ కానీ గో పోషణ కానీ సరిగా జరగటం లేదని ఇటీవల చాలా విమర్శలు వచ్చినాయి. చాలా కోడెలు సరియైన సమయంలో మేత లేక, నీరు లేక, ఈ ఎండకు తట్టుకోలేక చనిపోతున్నాయి అనేది వార్తాపత్రికల్లో కూడా వచ్చినాయి. మరి ఈ అన్నిటి విషయం కూడా పరిశీలించేందుకు నేను, మా ఇతర బీజేపీ నాయకులు, లేకపోతే వేములవాడ దేవాలయ అభివృద్ధి కమిటీ సభ్యుడు మన స్వామీజీ ఆధ్వర్యంలో మేమందరం కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ చాలా హృదయ విదారక పరిస్థితి ఉంది. కొన్ని కొన్ని కోడెలు లేవ లేవలేని పరిస్థితిలో ఉన్నాయి, బక్క చిక్కిపోయి ఉన్నాయి, మేత గడ్డి మోపులు బక్క కవుపడుతున్నాయి, కానీ వాటికి మేత సరిగా లేదు, నీరు సరిగా అందే అవసరం లేదు. పెద్ద పెద్ద షెడ్లు ఉన్నాయి, ఆ షెడ్లలో నీటి తొట్టులు పెట్టొచ్చు, నూటి నీటి తొట్లు లేవు. అలాగే గడ్డి వేసేందుకు గడ్డి విచ్చలవిడిగా పడేస్తున్నారు, తొట్లు లేవు. గడ్డికి సంబంధించిన తొట్లు నిర్మాణం చేయాలా. అదేవిధంగా దేవాలయ ఆధ్వర్యంలో ఒక ముప్పై ఎకరాల భూమిని కొట్టి వీటిని అప్పుడప్పుడు వదిలిపెట్టాలి ఫ్రీగా. మరి ఒక కేన్లో పెట్టినట్టు షెడ్డులోనే బంధించి ఉండడం కూడా జంతు ప్రేమికులు దీన్ని వ్యతిరేకిస్తారు. ఇది ఒక హింస చర్య అని మేము అభివర్ణిస్తున్నాం. వాటిని మనం హింసించిన చర్యగా పడుతున్నాం. అందుకనే సత్వరమే సత్వరమే ఈ అన్ని చర్యలు చేపట్టాలని మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడే మీ సమక్షంలోనే ఈవో గారితో నేను మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కూడా నెల రోజుల లోపల నిర్మాణం లేకపోతే ఇది ఒక పెద్ద ఉద్యమంగా మారుతుంది. నేను ఇంకొకటి, ఈ ప్రభుత్వాన్ని ఇక్కడ ఉండే ఎమ్మెల్యే గొప్ప గొప్ప మాట్లాడు మాట్లాడతారు, ఈ పక్కన ఇంకో M L A de facto chief minister K T R, మీ అందరూ కూడా తెలుసు. కేటీఆర్ గారికి మీకు ఇది అవుపడతలేదా ఈ పశువుల గోస? ఇక్కడ ఉండే చెన్నమనేని రమేష్ గారికి అవుపడతలేదా? మీకు ఓట్లు, సీట్లు, అధికారం ఇవే కావాలా? మీకు పశు పోషణ అవసరం లేదని మేము ప్రశ్నిస్తున్నాం. మీకు ఏమాత్రం మానవత్వం ఉన్నా, ఏమాత్రం దయార్థ హృదయం ఉన్నా కానీ కేటీఆర్ను చెన్నమనేని రమేశ్వరరావు వెంటనే స్పందించాలి. పెద్ద పెద్ద ముచ్చట్లు వేదికల మీద మాట్లాడడం కాదు. నీ కింద ఇంత ఘోరం జరుగుతుంది, ఇంత అన్యాయం జరుగుతుంది, ఇన్ని ఏళ్ళకెళ్ళి ఇప్పుడు దేవాలయం ఉంది, ఒక ముప్పై ఎకరాల భూమి కొనలేరా? కోట్ల రూపాయలు ఎటు పోతున్నాయి? ఎవరు తింటుర్రు ఈ కోట్ల రూపాయలు? ఈ డబ్బు అనేది ఎవడు అవినీతికి పాల్పడుతున్నారు? వాడిని కూడా ఈవో సరిగా పర్మనెంట్ ఈవో లేరు. వేములవాడ దేవస్థానానికి పర్మనెంట్ ఈవో లేకపోతే ప్రభుత్వం ఏం చేస్తుందని మేము ప్రశ్నిస్తున్నాం. వెంటనే పర్మనెంట్ ఈవో పెట్టాలా, ఇక్కడ దృష్టి పెట్టాలా, ఇక్కడ ఒక మంచి అధికారిని పెట్టేసేసి ఇవన్నిటి కూడా పోషణ సరియైన సమయంలో, మేత సరియైన సమయంలో నీరు అందించేందుకు చర్యలు చేపట్టాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ, వాటిని కూడా ఇంతకుముందు స్వామీజీ గారు ఒక చక్కటి సూచన చేశారు. వాటి అవన్నీ కూడా పెండ ఇట్లా అతుకొని ఉన్నాయి వాటి శరీరానికి. వాటిని అప్పుడప్పుడు పేయి గడగడం అంటారు, స్నానం చేయించడం అంటారు, మన భాషలో పేయి గడగడం అంటారు. పేయి గడిగించే ప్రయత్నం చేయండి. ఇవి కనుక మీరు చేయకపోతే ఈ వేములవాడ కేంద్రంగానే ఇది ఒక పెద్ద ప్రజా ఉద్యమంగా వచ్చి కేసీఆర్ని గద్దెగలుగుతుంది, కేటీఆర్ నువ్వు అవుపడకుండా పోతావని మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మీరు కనుక మీరు చేయకపోతే మీరు ఈ పాపం, ఈ గోస, ఈ పశువుల గోసకు మీరు బాధ్యులు, మీరు బాధ్యత వహించాలి. మీరు ఏం చేస్తున్నారు? ఇక్కడ ఉండే ఎమ్మెల్యేగా, ఈ రా జిల్లా నుండి ప్రాతినిధ్యం వహించే మంత్రిగా, నువ్వు ముఖ్యమంత్రిగా చలామణి అవుకుంటూ కనీసం ఒక పశువు గడ్డి లేని పరిస్థితిలో, నీరు పెట్టలేని పరిస్థితిలో నువ్వేం పాలకుడు అనేది నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాం. ఈ ఇంతకుముందు ఈవో గారు హామీ ఇచ్చినట్టుగా సత్వరమే పనులు చేపట్టకపోతే రాబోయే పరిణామాలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహిస్తుందని హెచ్చరిస్తున్నాం.